అందరికీ వందనాలండి. ఈరోజు అనుదిన వాక్యంలో మనం రెండవ రాజుల గ్రంథము 1వ అధ్యాయంలో ఉన్న చరిత్రను ఆలోచించేద్దాం. ఇందులో అహాబు కుమారుడైన అహజ్యా, అహాబు రాజు తెలుసు కదా, అహాబు యెజెబెలు, వీరి కుమారుడైన అహజ్యా చరిత్ర ఇక్కడ రాయబడింది. అహజ్యా మరి మేడగది కిటికీలో నుండి పడిపోయి రోగి అయిపోయి మంచాన్ని పట్టేశాడు. అతను లేవలేని పరిస్థితిలో ఉన్నాడో, ఇక తను బాగుపడతానన్న ఆశ లేకపోతే తాను బాగుపడతానన్న ఆలోచన అతనికి సన్నగిల్లిపోయింది. ఇలా సన్నగిల్లిపోయిన ఈ అహజ్యా ఏం చేశాడంటే, ఇతడు తను తిరిగి కోలుకుంటానా లేదా అన్న విషయాన్ని విచారణ చేయడానికి తన యొద్దనున్న కొంతమంది మనుషులను ఎక్రోను దేవతైన బయల్జెబూబు దగ్గరికి పంపించాడు. వారు మార్గంలో వెళ్తున్నారు. వారు ఎక్రోను దేవత లేకపోతే ఆ బయల్జెబూబు దగ్గరికి వెళ్తున్నారు. వెళ్తుంటే ఈలోపుగా దేవుడు ఏలియా గారికి ఒక వాక్కు ద్వారా మాట్లాడాడు. ఏంటంటే, నీ వెళ్ళి ఎక్రోను దేవత దగ్గరికి వెళ్తున్న వారిని మార్గంలో కలుసుకొని వారితో నేను చెప్పాల్సిన మాట, నేనేం చెప్పాలనుకుంటున్నానో అది నువ్వు చెప్పు అని ఏలియా గారిని పంపించాడు. ఏలియా గారు పరిగెత్తుకుని పోయారు. పరిగెత్తుకుని పోయి మరి వారిని ఎదుర్కొన్నాడు. వారిని ఎదుర్కొని వారితో ఈ మాట చెప్తాడు. మీరు ఎక్కడికి వెళ్తున్నారంటే, ఇదిగో మేము మరి అహజ్యా అనే రాజు మరి మంచానికి పరిమితం అయిపోయాడు, రోగైపోయాడు. తాను లేస్తానని లేకపోతే తను బ్రతుకుతానని ఆశ కానీ ఆలోచన కానీ తను లేకుండా సన్నగిలిపోయాడు. ఈ సమయంలో ఎక్రోను దేవత దగ్గరికి మమ్మల్ని వెళ్ళమన్నాడో, విచారణ చేయమన్నాడో, నేను తిరిగి బ్రతుకుతానా తిరిగి లేస్తానా అన్న విషయం కనుక్కొని రమ్మన్నాడు అని చెప్తే, ఏలియా ఒక మాట చెప్తాడు వారితో. ఏమనంటే, ఇశ్రాయేలు వారిలో దేవుడు అన్నవాడు లేడనుకుని మీరు ఎక్రోను దేవత దగ్గరికి వెళ్తున్నారా అని అడిగాడు. అడిగి ఒక మాట వారితో చెప్పమంటాడు, మీరు వెళ్ళి మాట చెప్పండి అని చెప్తాడు. ఏంటంటే మాట, నీవు ఎక్కిన మంచము దిగిరాకుండా మరణమైపోతావో, నువ్వెక్కడా విచారణ చేయవలసిన అవసరం లేదు, నువ్వు చచ్చిపోతావో అని చెప్పాడు. ఆ మాట చెప్పగానే వీరు తిరిగి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే అహజ్యా అడిగాడు. అడిగితే వారు చెబుతారు, ఇదిగో ఒక వ్యక్తి ఇలా చెప్పాడు, ఇలా వర్తమానం నీకు చెప్పమన్నాడో, నువ్వు ఎక్కిన మంచం దిగరాకుండా చనిపోతావంట అని చెబితే, ఆ మనుషుడు ఎవరో అని అడిగితే, అందుకు వారు అతడు గొంగళి ధరించుకొని నడుమునకు తోలుదట్టి కట్టుకుని వాడని ప్రత్యుత్తరమీగా అతను యొక్క వేషధారణ వస్త్రధారణని వారు వివరించి చెప్తే, అతడు ఎవరో కాదు తిస్బీడైన ఏలియా అని చెప్పాడు. వెంటనే రాజుకి మంచం మీద ఉన్న కానీ కోపం వచ్చింది. రాజుకి మంచం మీద ఉన్న కోపం వచ్చింది. వచ్చి 50 మందిని ప్లస్ ఆ 50 మందికి అధిపతిని పంపించాడు. నువ్వు వెళ్ళి నన్ను చచ్చిపోతావో నువ్వు మంచం దిగి రావని ప్రకటించిన ఆ ఏలియాని తీసుకుని రా అని ఆ 50 మందిని, ఆ 50 మందికి అధిపతిని పంపించాడు. ఈ 50 మందికి అధిపతి అయిన ఆ వ్యక్తి బయలుదేరి ఏలియా ఉన్న చోటుకు వచ్చి ఏలియాతో అంటాడు, దైవజనుడా నువ్వు దిగిరా, రాజు రమ్మన్నాడు రా అని చెప్పాడు. అని చెప్తే, నేనే దైవజనుడిని అయితే నిన్నును నీతో కూడా ఉన్న ఈ 50 మందిని ఆకాశం నుంచి అగ్ని దిగి దహించునుగాక అని ఏలియా అనగానే, ఏలియా మాట విన్న దేవుడు ఆకాశం నుంచి అగ్నిని దింపి ఆ 50 మందిని, ఆ 50 మంది అధిపతిని తక్షణం అలా కాల్చేశాడు. ఈ విషయం తెలుసుకున్న రాజు అహజ్యాకు మళ్ళీ కోపం వచ్చింది. కోపం వచ్చి అతడు మళ్ళీ ఒక 50 మందిని పంపించాడు. ఆ 50 మంది వచ్చారు. ఆ 50 మంది అధిపతి కూడా వచ్చాడు. వచ్చి వారు కూడా అలాగే అంటారు, నువ్వు దిగిరా, రాజుగారు రమ్మంటున్నాడు దైవజనుడా, నువ్వు దిగిరా అంటే మళ్ళీ అదే మాట, నేనే దైవజనుడు అయితే నిన్నును నీ 50 మందిని ఆకాశం నుంచి అగ్ని దిగి కాల్చివేయను కాకంటే అట్టి రీతిగానే కాలిపోయారు వారు కూడా. ఇప్పటికీ 50 మంది ప్లస్ 50 మంది, ఇద్దరు అధిపతులు, 102 మంది చనిపోయారు. చనిపోయిన తర్వాత మళ్ళీ కోపం అలాగే ఉంది రాజుకి. మళ్ళీ ఒక 50 మందిని పంపాడు, 50 మందికి అధిపతిని పంపాడు. ఈసారి 50 మంది మీద ఉన్న అధిపతి చాలా తెలివిగా ఆలోచించాడు. ఆలోచించి ఏలియా గారితో ఏమంటాడంటే, ఏలియా గారితో 14 వచనం, ఆకాశం నుంచి అగ్నిదిగ అధిపతులను, 15 వచనం, యెహోవా 14లో రెండో భాగం అండి. అయితే నా ప్రాణము నీ దృష్టికి ప్రియమైనదిగా ఉండనిమ్మని మనవి చేయగా ఏలియా ఎదుట మోకాళ్ళుని, దైవజనుడా దయచేసి నా ప్రాణమును నీకు ప్రియముగా ఉండునట్లు నీవు ఉండనిమ్ము, ఇదిగో దయచేసి రా, ప్లీజ్ దయచేసి రా, బతిమలాడుతున్నాడు ఏలియా అని ఆ అధిపతి, ఆ 50 మంది మీద అధిపతి బ్రతిమలాడుతున్నాడు. నాకు తెలుసు నువ్వు శక్తివంతమైన ప్రవక్తవన్న సంగతే నాకు తెలుసు, నీవు అహబుని లెక్క చేయలేదు, యెజెబెల్ని లెక్క చేయలేదు, దేవుని కార్యాలు చేయడం కోసం రోషంగా నిలబడిన వాడు, నీలాంటి వాడి జోలికి వస్తే నాలాంటి వాళ్ళు బ్రతకరని సంగతి నాకు తెలుసు. ఆల్రెడీ 50 50 ఇద్దరు 102 మంది చనిపోయారు. ఇప్పుడు నేను వచ్చాను, ఇప్పుడు నేను కూడా నీ ముందు ఎక్కువ చేస్తే నేను కూడా నా 50 మంది కూడా చనిపోతారు.
దైవజెండా, ఇదిగో నువ్వేం చేస్తావంటే నా ప్రాణమును నీ దృష్టికి ప్రియమైనదిగా ఉండనిమ్ము అని చెప్పి. అంటే ఏమంటే అతని మాట, అతని శ్రద్ధ, అతని భయభక్తులు, అతని విధేయతను బట్టి ఏలియా అతన్ని ఆకాశం నుంచి అగ్ని కురిపించి దహించకుండా అతనితో పాటు అహజ్యా దగ్గరికి వెళ్ళాడు. అహజ్యా దగ్గరికి వెళ్ళి దర్శించడానికి. అహజ్యా మంచం మీదే ఉన్నాడో, అహజ్యా మంచం మీద ఉంటే అహజ్యాతో చెబుతున్నాడు మళ్ళీ. అక్కడ ఏ మాట అయితే చెప్పాడో మొట్టమొదటిగా ఎక్రోను దేవత దగ్గరికి బయలుదేరి వెళ్తున్న మనుషులతో ఏలియా గారు ఏ మాట అయితే చెప్పారో అదే మాట, ఏమీ మార్చట్లేదు. ఏలియా గారు ఏం మార్చట్లేదు. ఈ కాలపు దైవజనుడు కాదైనా. ఆయన అరుదు, కొన్ని వజ్రాలు అరుదుగా దొరుకుతాయి, కొన్ని వస్తువులు అరుదుగా దొరుకుతాయి. అలాగే కొంతమంది ప్రవక్తలు, కొంతమంది బోధకులు, కొంతమంది దైవజనులు దేవునికి అరుదైన వారు. అలాంటి అరుదైన వారిలో ఏలియా గారు కూడా ఒకడు. అయితే ఈయన ఎక్కడైనా ఒకటే మాట, అక్కడ ఒక మాట, ఇక్కడ ఒక మాట, ప్రజల ముందు ఒక మాట, ప్రజల వెనక ఒక మాట, రాజుగారి ముందు ఒక మాట, రాజుగారి వెనక ఒక మాట, భయపడడం కానీ, లోబడడం, వారికి లొంగిపోవడం కానీ, ధనానికి ఆశపడిపోవడం ఇలాంటివి ఏమీ ఏలియా గారిలో ఉండవు. ఇప్పుడు ఈయన అక్కడ ఏమైతే మాట మాట్లాడాడో అదే మాట ఇక్కడ మాట్లాడుతున్నాడు చూడండి, 16వ వచనం. అతడు వచ్చి రాజును చూచి విచారణ చేయుటకు ఇశ్రాయేలు వారి మధ్య దేవుడు అన్నవాడు లేడనుకున్నావా? నువ్వెవరు అసలు? దేవుని జనాంగం, దేవుడు ఏర్పరచుకుని ఐగుప్తు దేశం నుంచి కనాను దేశానికి నడిపించి వారికి స్వాస్థ్యంగా భూభాగం ఇచ్చి వారికి రాజులనిచ్చి పరిపాలన విభాగాలనిచ్చి ప్రజల్ని వారికి లోబరిచి ఇన్ని చేసిన దేవుని జనాంగం మీరు, ఇన్ని పొందుకున్న దేవుని జనాంగం మీరు. ఇలా ఇశ్రాయేలీయుల్లో దేవుడు అన్నవాడు ఉన్నాడో ఆ దేవుడు మమ్మల్ని విమోచించాడు, ఆ దేవుడే మా పితరులను నడిపించాడు, మా పితరులను మరి అరణ్యంలో మా దేవుడే పోషించాడు, కంటికి రెప్పలాగా గెద్ద రెక్కల మీద మోసుకొచ్చినట్లుగా వీరిని మోసుకొచ్చాడు అని ఇది మర్చిపోయి నువ్వేం చేస్తున్నావు? ఇశ్రాయేలు వారి మధ్య దేవుడు అన్నవాడు లేడనుకొని ఎవరిని ఆశ్రయిస్తున్నావు? నీకు రోగం వచ్చింది, నువ్వు చనిపోవడానికి సిద్ధంగా ఉన్నావు, మంచం మీద ఉన్నావు, నువ్వు లేవలేకపోతున్నావు, నేను లేస్తానా లేవనా, నేను బతుకుతానా బ్రతకనా, సంకోచం నీలో పుట్టేసింది. ఇలాంటి సమయంలో నువ్వు ఎవరిని ఆశ్రయించాలి? నువ్వు ఎవరిని ఆశ్రయించాలో వారిని ఆశ్రయించకుండా ఎవరిని ఆశ్రయించకూడదో వారిని ఆశ్రయించడానికి ప్రయత్నం చేస్తున్నావా? దీనికి ప్రతిఫలం నువ్వు అనుభవిస్తావో అని చెబుతున్నాడు ఏలియా గారు. దీనికి ప్రతిఫలం నువ్వు అనుభవిస్తావు. అదే దేవుని దగ్గరికి వచ్చి ప్రభువా నన్ను నా వైపు చూడు ప్రభువా, నన్ను కనికరించి ప్రభు అంటే ఎంత కఠినాత్ములనైనా దేవుడు కనికరించి వదిలిపెట్టేశాడు. మనస్సు అంత కఠినాత్ముడే లేడు. అలాంటి దుర్మార్గుడిని అలాంటి కఠినాత్ముడిని కూడా దేవుడు క్షమించి విడిచిపెట్టేశాడు. అంత జాలిగల మనసు దేవుడు.
అలా దేవుని వైపు తిరక్కోకుండా ఇతను ఎలా ఎటు తిరుగుతున్నాడు చూసారా? ఎక్రోను దేవత వైపు తిరిగిపోయింది. ఎవరిని ఆశ్రయించాలో వారిని ఆశ్రయించుకోకుండా, ఎవరిని ఆశ్రయించకూడదో ఒక దైవిక జనాంగం అలాంటి వారిని ఆశ్రయించాడు, ఆశ్రయిస్తున్నాడు. మనందరికీ తెలుసు హిజ్కియా గారు. హిజ్కియా గారికి మరణకరమైన రోగం వస్తే, మరణకరమైన రోగం వచ్చిన తర్వాత హిజ్కియా గారు ఎవరిని ఆశ్రయించలేదు. ఈయనలాగే మంచం మీద పడున్నాడు. పడుండి నువ్వు చచ్చిపోతావని వర్తమానం అతనికి వస్తే ఎవరు చెప్పారు తీసుకురండి అతను చంపేస్తానని అనలేదండి. ఇతను ఏం చేశాడంటే హిజ్కియా గారు, రాజుగారు ఏం చేశాడంటే, యూదారాజు గోడ తట్టు ముఖం తిప్పుకొని, ప్రభువా ఇదిగో నేను సత్యమును అనుసరించి నీ కార్యాలు ఎలా చేశాను ఒకసారి జ్ఞాపకం చేసుకో ప్రభు అని కన్నీళ్లు రాల్చి ప్రార్థన చేస్తే ఆ కన్నీటికి కరిగిపోయాడు దేవుడు. కరిగిపోయి నీకు ఇంకా 15 సంవత్సరాల ఆయుష్ను పొడిగిస్తున్నాను దేవుడు ఆయుష్ను పెంచాడు. ఆశ్రయించవలసిన వారిని ఆశ్రయిస్తే ఆయుస్సు పెరుగుతుంది. ఆశ్రయించవలసిన వారిని ఆశ్రయిస్తే ఆయుస్సు పెరుగుతుంది. ఆశ్రయించవలసిన వారిని ఆశ్రయించకుండా ఆశ్రయించకూడని వారి వైపు చూసి వారిని ఆశ్రయిస్తే బతకాలన్న ఆశ ఉన్నా కానీ బ్రతకడానికి దేవుడు ఆయుస్సునివ్వడు. అదే జరిగింది ఇక్కడ అహజ్యాకి. చచ్చిపోయాడు, ఇతను మంచం ఎక్కాడు. మంచం ఎక్కిన తర్వాత దేవుడిని ఆశ్రయిస్తే దేవుడు ఖచ్చితంగా అతను విడిపించేవాడేమో, ఖచ్చితంగా విడిపిస్తాడు దేవుడు. అత్యంత జాలియు కనికరము కృపగల దేవుడు మన దేవుడు కాబట్టి. కానీ ఇతను ఏం చేశాడు తెలుసా? ఇశ్రాయేలు వారి మధ్య దేవుడు అన్నవాడు లేడనుకుని నీవు ఎక్రోను దేవతయగు బయల్జెబూబు నొద్ద విచారణ చేయుటకే దేవతను పంపితివే, ఆ కారణాన్ని బట్టి నువ్వు చచ్చిపోతున్నావు అని చెప్పాడు. ఆ కారణాన్ని బట్టి నువ్వు చచ్చిపోతున్నావు. నీవెక్కిన మంచము మీద నుండి దిగి రాకుండా నిశ్చయముగా నీవు మరణమవుతావు అని చెప్పేశాడు ఏలియా గారు. ఎక్కడైనా ఒకటే మాట చెప్పాను కదండి. ఇప్పుడు జనం, దేవుని జనం ఎవరిని ఆశ్రయించాలో వారిని ఆశ్రయించకపోతే చాలా నష్టం చవి చూడాల్సి వస్తుంది. ఈరోజు సమాజంలో ఇలాంటి అహజ్యాలు చాలామంది ఉన్నారు మనలో. మనం ఎలాంటి వాళ్ళు మేము ఒకసారి చూడండి. దేవుడిని ఆశ్రయిస్తాం, దేవుడితో ఉంటాం, దేవునికి ఇష్టం లేని కార్యాలు చేస్తాం, దేవుడిని ఆశ్రయించుకోకుండా వేరొకరిని మనం ఆశ్రయిస్తాం. ఇలాంటి కార్యాలు మన మనుగడకే ప్రమాదం. కాబట్టి ఆలోచించేయండి. దేవుణ్ణి ఆశ్రయించవలసిన జనం ఎవరిని ఆశ్రయించకూడదు, ఆయన మాత్రమే ఆశ్రయించాలి. ఆయన ఆశ్రయిస్తే ఆయుస్సు పొడిగించబడుతుంది. ఆయన ఆశ్రయించకపోతే ఆయుష్ అనేది తరిగిపోద్ది, మనుషులు చచ్చిపోతారు. కాబట్టి ఆలోచన చేయండి. అహజ్యా జీవితం ద్వారా ఈ ఉదయకాలంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీవు దేవుణ్ణి మాత్రం ఆశ్రయించాలి, ఆయన మాత్రము సేవించాలి. ఇది మనకి దేవుడు అహజ్యా ద్వారా నేర్పిస్తున్న పాఠం.